వీరశైవ లింగాయతులు andhrapradesh లో ఉన్నటువంటి కులాల్లో కర్ణాటకలో వీళ్ళు ఓబీసీ మేజర్ క్యాస్ట్. అక్కడ ఉన్నటువంటి బసవన్న అనే ఒక సంఘ సంస్కర్త కుల వివక్షత, లింగ వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేసి చైతన్యం చేసినటువంటి మొట్టమొదటి సాంఘిక విప్లవకారుడు. ఆ వర్గానికి సంబంధించినటువంటి కులాలు ఈరోజు andhrapradesh లో ఉన్నటువంటి వాళ్ళు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి గతంలో తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా భారీ పరిశ్రమల శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు ఇక్కడ బీసీలుగా కేంద్రం దృష్టిలో ఓసీలుగా ఉండడం వల్ల కేంద్రం నుంచి వచ్చేటువంటి ఉద్యోగాల్లో నష్టపోతారనే విషయాన్ని అసెంబ్లీ వేదికగా మాట్లాడినందుకు ఆ కులం తరఫున నన్ను ఈరోజు అభినందించేటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా వీరశైవ లింగాయతులకు అండగా ఉండి వచ్చే అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారితో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయించి కేంద్రానికి పంపి, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీసీ శాఖ మంత్రిని, అదేవిధంగా బీసీ కమిషన్ని కలిసి ఖచ్చితంగా ఏదైతే కర్ణాటకలో వీళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు andhrapradesh లో కూడా వచ్చే విధంగా వీళ్ళందరికీ మాటిస్తూ కృషి చేస్తానని, అదేవిధంగా వీరశైవ లింగాయతుల్ని రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీ ముందు నుంచి ప్రోత్సహిస్తూ ఉంది. కార్పొరేషన్ చైర్మన్ కానీ, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లుగా కానీ శివుణ్ణి ఆరాధించేటువంటి ఈ కులం శివభక్తులు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి శ్రీశైలం బోర్డులో కొంత అన్యాయం జరిగిందనేటువంటి భావన ఈ కులంలో ఉంది. గతంలో ఉండేవాళ్ళు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్స్గా ఈ కులానికి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే శివుణ్ణి ఆరాధించేటువంటి కులం, శివభక్తులు అత్యధిక శాతం 90% వీరశైవులు శివభక్తులే కాబట్టి ఖచ్చితంగా శ్రీశైలంలో కూడా అవకాశం కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారు.
నమస్కారం. దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు లోకేష్ గారికి, ముఖ్యంగా వాళ్ళకి నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని ఫ్యామిలీ నుంచి వచ్చాను. టీడీపీ పార్టీని నమ్ముకొని కష్టపడి పని చేసినందుకు ఈరోజు ఒక బీసీ మహిళ అయి ఉండి నాకు ఈరోజు వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఇచ్చారు అంటే నిజంగా ఇది నేను ఎప్పుడో చేసుకున్న పుణ్యం అనే అనుకుంటున్నాను. అందరూ బయటికి మాట్లాడతారు, లేదండి ఎంత కష్టపడిన వాళ్ళు ఉన్నారు పార్టీలో గుర్తించట్లేదు అని, కానీ అదంతా తప్పండి. అవకాశాలు అనేవి ముందు వెనక అని వస్తాయి. ప్రతి ఒక్కరూ కష్టపడండి, కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది. అందుకు ఉదాహరణ నేనే. నా పేరు స్వప్న. నేను పార్టీలో 10 years నుంచి వర్క్ చేస్తున్నాను. పార్టీ కోసం కష్టపడ్డాను, ఎన్నో కేసులు పెట్టించుకున్నాను. ఈరోజు మీ అందరి ముందర వచ్చి నేను ఇలా మాట్లాడగలుగుతున్నానంటే టీడీపీ పార్టీ పుణ్యమే అని నేను ఈరోజు ఖచ్చితంగా గట్టిగా చెప్తున్నానండి. మరీ ముఖ్యంగా ఇందుకు సహకరించిన ఆ రోజు మాకు ఇన్ఛార్జ్ గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా సపోర్ట్గా పార్టీ నిలబడింది. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా బాగా సపోర్టివ్గా నిలబడి నాకు ఈరోజు ఈ పోస్ట్ రావడానికి కూడా కారణమైన మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ముందుగా మన వీరశైవ లింగాయతులు ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఓబీసీలో చేర్చాలి అనే ఒక ప్రతిపాదన గట్టిగా వినపడుతోంది. నేను నియోజకవర్గం నాకు 1.5 మంత్ నా అయిందండి. నేను ఈ ఛార్జ్ తీసుకొని ప్రతి నియోజకవర్గానికి వెళ్తున్నాను. అక్కడ వెళ్తుంటే మెయిన్ అజెండా మాకు ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే ఓబీసీలో ఖచ్చితంగా చేర్చాలమ్మా, లేదంటే పిల్లలు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు అయితే ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు అవకాశాలు కోల్పోతున్నాము. ఖచ్చితంగా మీరు అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలతో మీరు అసెంబ్లీలో బిల్ పాస్ చేయించాలని ప్రతి చోట ఇదే వాదన వినిపిస్తోంది. మరి ఇంకొక వాదన ఏమి వినిపిస్తోందంటే శైవ క్షేత్రాలు ఎక్కడైతే శివుని ఆలయాలు ఉన్నాయో అక్కడ మన వాళ్ళని అంటే వీరశైవుల్ని అక్కడ పూజారులుగా పెట్టాలి అని. ఇంకొక ప్రతిపాదన ఏంటంటే అట్లీస్ట్ చైర్మన్లైనా బోర్డు మెంబర్స్ అయినా మనకి ఇవ్వాలని ప్రతిపాదన గట్టిగా వినపడుతోంది. ఖచ్చితంగా ఇవన్నీ మనం ఎమ్మెల్యే వాళ్ళ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తామండి. మరి ముఖ్యంగా నేను నియోజకవర్గాల్ని స్టార్ట్ చేశాను. ఈ ప్రతిపాదనలన్నీ అంటే ఆ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరి ఎంప్లాయీస్ దగ్గర నుండి అక్కడ ఉన్న ప్రెసిడెంట్ కమిటీస్ నుంచి కూడా నేను మొత్తం అందరివి లెటర్స్ తీసుకుంటున్నాను. రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి టోటల్ స్టేట్ అంతా కూడా ఇవి కలెక్ట్ చేసి మన గౌరవనీయులు మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని నేను ఒక ప్రతిపాదనను తీసుకున్నానండి. ఖచ్చితంగా ఇందుకు ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించాలి. మరీ ముఖ్యంగా ఇంతవరకు వీరశైవుల్ని గుర్తించి అసెంబ్లీలో మాట్లాడిన వారు ఎవరూ లేరండి. ముఖ్యంగా మడకశిర ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజు అనే మొట్టమొదటిసారిగా ఆయన గలం విప్పి వీరశైవులు కూడా ఇంతమంది ఉన్నారు, వీళ్ళని ఓబీసీలో చేర్చాలని ప్రతిపాదన తీసుకురావడం నిజంగా ఇది చాలా హర్షిస్తున్నాము. అందుకే ఈరోజు ఒక అభినందన సభలాగా ప్రతి ఒక్కరు వీరశైవులు అందరం కలిసి ఈరోజు అన్నని సన్మానం చేయాలని చెప్పేసి ఈరోజు మేము అందరూ ఒక చోట సమావేశమయ్యండి. అన్న మిమ్మల్ని కూడా మేము ఒకటే కోరుతున్నాము, మీరు అసెంబ్లీలో అంటే కన్సర్న్ మినిస్టర్స్ కూడా ఎమ్మెల్యేస్తో కూడా మీ ప్రతిపాదనని గట్టిగా తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు రానున్న అసెంబ్లీలో అందరితో కూడా ఈ ప్రతిపాదన గట్టిగా వినిపిస్తే ఒకటన నేను మన తెలుగుదేశంలో ఫస్ట్ టైం మహిళకు ఛాన్స్ ఇచ్చారు లింగాయత్స్లో కార్పొరేషన్ చైర్పర్సన్. మీరు ఇప్పుడు అంటే ఎమ్మెల్యేస్ అంతా మీరు అసెంబ్లీలో ప్రతిపాదనని మీరు చేశారు అంటే ఖచ్చితంగా ఇది పేరు అనేది నిలబడిపోతుందన్న, ప్రతి ఒక్కరి వీరశైవుల్లో మనసు గుండెల్లో నిలబడిపోతారన్న. దయచేసి ఈ ప్రతిపాదనని మీరు అందరూ గట్టిగా తీసుకెళ్లాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానన్న. Thank you అందరికి. Thank you.